సర్వప్రతినిధి సభలో Trump ఐక్యరాజ్య సమితిపై ఆగ్రహం వ్యక్తం చేశారు సార్. యుఎన్ఓకు మాటలే కానీ చేతలు లేవు అంటూ ఆరోపించారు. అంత అద్భుతమైన సామర్థ్యం ఉంది, అయినా కూడా సరిగ్గా పనిచేయడం లేదు అనేది Trump విమర్శ. ఎందుకు సార్ యునైటెడ్ నేషన్స్ పై Trump ఆగ్రహం సార్?
పనిచేయకుండా చేసింది అమెరికా కదా, సమస్య అదే కదా. యునైటెడ్ నేషన్స్ ఏర్పాటు అయినప్పుడు there were lot of expectations. నాకు గుర్తు, దాన్ని టెన్నిసన్ అనే పోయెట్ అంటాడు, ఇది the parliament of nations and federation of man అని. అంటే దేశాల పార్లమెంటు మానవుల సమాఖ్య అంటాడు. ఇంత గొప్పగా ఇదొక గ్లోబల్ గవర్నెన్స్, అంటే విశ్వ ప్రభుత్వానికి ఇది దారి తీస్తుంది, అంటే భారతీయులు కోరుకునే వసుదైక కుటుంబానికి ప్రతీకగా నిలుస్తుంది అని ఆశించారు. Parliament of nations, federation of man అన్నారు. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మీరు వన్ నేషన్ వన్ ఓట్ ఉంటుంది అక్కడ, other than the veto power పక్క పెడదాం. అది వన్ నేషన్ వన్ ఓట్ అనేది మీకు ఇతర దగ్గర ఉండదు. వరల్డ్ బ్యాంక్ ఉంది, ఐఎంఎఫ్ ఉంది, అక్కడ వన్ నేషన్ వన్ ఓట్ కాదు. ఎవరు ఎక్కువ పెట్టుబడి పెడితే వాళ్ళకే ఓటు ఉంటుంది. అందుకే వరల్డ్ బ్యాంక్ అండ్ ఐఎంఎఫ్లో ఉదాహరణకు అమెరికా కాదన్న ఏ నిర్ణయమో ఐఎంఎఫ్ తీసుకోలేదు, ఎందుకంటే అమెరికాకున్న ఓటింగ్ రైట్స్ రీత్యా. సో అమెరికా నో అంటే ఎలాగైతే మన జిఎస్టీ కౌన్సిల్లో కేంద్రం నో అంటే ఏ నిర్ణయమో తీసుకోలేము, ఎందుకంటే జిఎస్టీ ఓటింగ్ సరళి, జిఎస్టీ కౌన్సిల్ ఓటింగ్ సరళి కేంద్రానికి అనుకూలంగా ఉంది. అలాగే ఐఎంఎఫ్లో ఉన్న ఓటింగ్ సరళి అమెరికాకు అనుకూలంగా ఉంటుంది. అమెరికా అంగీకరిస్తేనే ఏదైనా జరుగుతుంది. కానీ మీరు యునైటెడ్ నేషన్స్ అట్లా కాదు. ఆంటిగువా లాంటి చిన్న కంట్రీ అయినా అమెరికా లాంటి పెద్ద కంట్రీ అయినా ఒకటే. సో భూటాన్ అయినా జర్మనీ అయినా ఒకటే. So there no difference. Maldives అయినా జపాన్ అయినా ఒకటే. There no difference. That is the beauty of United Nations. కానీ permanent members United States, UK, France, Russia, China veto పవర్ను కలిగి పర్మనెంట్ మెంబర్స్గా ఉంటూ ఏ నిర్ణయం ప్రపంచంలో ఏ నిర్ణయం అమలు కాకుండా చేస్తున్నది ఇదే. ఇలా ఇజ్రాయెల్ పైన ఇజ్రాయెల్ హమాస్తో మొదలై Hezbollah, Lebanon, Syria, Yemen, Iraq, Iran, Qatar ఇన్ని దేశాల పైన అటాక్ చేసిన ఏమైనా చేయగలుగుతుందా అమెరికా? 140 UN ఏమైనా చేయగలుగుతుందా? తీర్మానం పెడితే ఆఖరికి గాజాలో కాల్పుల విరమణ పాటించి మానవ మారణహోమాన్ని నివారించి ఎయిడ్ సహాయ సామాగ్రి, ఆహారము, మందులు పంపించటానికి పర్మిట్ చేయండి అని తీర్మానం పెడితే 149 కంట్రీస్ ఆమోదించాయి తీర్మానం. అఫ్ కోర్స్ మన దేశము దురదృష్టవశాత్తు ఓటింగ్లో పాల్గొనలే, కానీ 149 కంట్రీస్ ఆమోదించే తీర్మానాన్ని. కానీ అమలు కాలే. ఎందుకు కాలే? అమెరికా ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఓటేశాయి. అండ్ అమెరికాకు వీటో అధికారం ఉంది కనుక యునైటెడ్ నేషన్స్ ఏ తీర్మానం చేసినా అమెరికా వీటో చేస్తుంది.
క్యూబా పై 5 దశాబ్దాలుగా ఆంక్షలు ఉన్నాయి. ఇప్పటికీ యునైటెడ్ నేషన్స్ వందల తీర్మానాలు చేసింది, కానీ అమెరికా వీటో చేస్తుంది, ఏమీ కావడం లేదు. అందువల్ల యునైటెడ్ నేషన్స్ రిఫార్మ్స్ కావాలి. UN పుట్టినప్పుడు ప్రపంచం ఇది కాదు. UN పుట్టినప్పుడు రెండవ ప్రపంచ యుద్ధానంతరం ఆ రెండవ ప్రపంచ యుద్ధ అవశేషాల పైన నానాజాతి సమితి అని అంతకుముందు లీగ్ ఆఫ్ నేషన్స్ అని, దాని స్థానే యునైటెడ్ నేషన్స్ ఏర్పడినప్పుడు ప్రపంచం కాదు ఇది. అంటే అప్పటికి ఏషియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో అనేక దేశాలు స్వతంత్ర దేశాలకు ఏర్పడలేదు. అందుకే మీకు యూరప్కు అమెరికా, యూరప్కి ఎంతమంది మెంబర్స్ ఉన్నారు చూడండి. ఫ్రాన్స్, రష్యా, యూకే. యూరప్కు 3 మెంబర్స్, ఏషియాకు చైనా ఒకటి ఉంది, యునైటెడ్ స్టేట్స్ అమెరికాకు ఉంది. మరి where is Africa, where is Latin America? ఏషియాలో చైనా ఒకటే ఉందా? జపాన్ ఎమర్జ్ అయింది, ఇండియా ఎమర్జ్ అయింది, యూరప్లో కూడా జర్మనీ ఎమర్జ్ అయింది, యూరోప్లో కూడా ఇతర కంట్రీస్ ఎమర్జ్ అవుతున్నాయి. మీకు ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికా ఎమర్జ్ అయింది, లాటిన్ అమెరికాలో ఈజిప్ట్ ఎమర్జ్ అయింది. కానీ మీ ఈ దేశాలు రిప్రజెంట్ అయ్యారు. అసలు Europe is a dying continent. Europe అనేది ప్రపంచంలో ఆర్థిక రాజకీయ ప్రాబల్యము తగ్గుతున్న ప్రాంతం ఇది. అమెరికా సహకారమే లేకపోతే యూరోప్ ఏమీ చేయలేని పరిస్థితి. యూరోప్ అంతా కలిసినా రష్యా ఉక్రెయిన్ కాపాడుకోలేకపోతున్నది. యూరోప్ అంతా కలిసినా గ్రీన్లాండ్ విషయంలో ఏమీ చేయలేని పరిస్థితి. అలాంటి యూరోప్ కోమో యునైటెడ్ నేషన్లో 3 రిప్రజెంటేటివ్స్ ఏంటి? ఇలా Asia, this is an Asian century, ఇది ఆసియా శతాబ్దము. మరి ఏషియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా గుర్తింపే లేకపోతే how does it represent mankind? అందువల్ల దీన్ని ఎవరు ఆపుతున్నారు? ట్రంపే కదా, అమెరికానే కదా ఆపేది. అందువల్ల తామే ఆపి మళ్ళీ తామే పనిచేయడం లేదంటే కత్తితో పొడిచి నువ్వు పడిపోయినావంటే పడిపోకపోతే ఏం చేస్తారు? కత్తితో పొడిచి 4 కత్తిపోట్లు వేసి అతను పరిగెత్తడం లేదు అంటే ఎట్లా పరిగెత్తాడు? కత్తిపోట్లు గుర్తు గుర్తు నువ్వే కదా, దానికి ఆన్సర్ ఉండాలి కదా.